హాయ్ అండి, నేను మీ నాగభాస్కర్ మానికొండ. మన ఫామ్ ల్యాండ్స్ వచ్చి వినుకొండలో ఉండే మీతో నేను కొన్ని వీడియోస్గా మాట్లాడుతున్నాను. ఈ రోజున కొన్ని చిన్న చిన్న సంఘటనలు మీతో మాట్లాడదామని చెప్పి చిన్న రీల్ చేయడం జరుగుతుంది. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉన్నారంటే వీడియోస్ చూసి అసలు కనుక్కుందాం ఎంక్వైరీస్ కొన్ని ఉన్నాయి. కొంతమంది కాల్స్ చేసిన తర్వాత పాపం రావటానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది టైం లేక వాళ్ళు కుదిరినప్పుడు వస్తారు. వచ్చి చూసే వాళ్ళు ఏంటంటే అంత బాగుంటుంది, సైట్ బాగుంది అంత కూడా, కానీ ఎక్కడో మళ్ళీ చిన్న డౌట్, రిజిస్ట్రేషన్ నిజంగా అవుతుందా లేదని డౌట్. దీనిలో భాగంగా ఒక కస్టమర్కి ఏమైందంటే హైదరాబాద్ లో ఉంటారు కస్టమర్, ఎంప్లాయ్ తను. అలా ఫ్రెండ్కి వచ్చి 9 lakhs ఇచ్చి చాలా ఇయర్స్ అయిపోతుంది రిజిస్ట్రేషన్ కి. ఏదో కారణాల వల్ల రిజిస్ట్రేషన్ పెండింగ్ పడింది. అందరూ అలాగే ఉంటారేమో అనుకోని చెప్పి స్పాట్ రిజిస్ట్రేషన్ నాకు చేయగలుగుతారని అడిగాడు. సరే ఆదివారం వచ్చారు, సోమవారం మీరు రిజిస్ట్రేషన్ చేసి పంపిస్తామని చెప్పాం. ఇంకా ఆదివారం విజయవాడలో ఉండి సోమవారం నాడు మనకు రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళిపోయారు. అంటే 24 గంటల్లో కస్టమర్ కి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం మన ప్రత్యేకత. గజం ధర 699 రూపాయలు మాత్రమే. ఎటువంటి డౌట్స్ పడాల్సిన పని లేదు. కింద నా నెంబర్కి కాల్ చేయండి. Thank you. Hi అండి, నేను మీ నాగభాస్కర్ మానికొండ. మన ఫామ్ ల్యాండ్స్ వచ్చి వినుకొండలో ఉండే మీతో నేను కొన్ని వీడియోస్గా మాట్లాడుతున్నాను. ఈ రోజున కొన్ని చిన్న చిన్న సంఘటనలు మీతో మాట్లాడదామని చెప్పి చిన్న రీల్ చేయడం జరుగుతుంది. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉన్నారంటే వీడియోస్ చూసి అసలు కనుక్కుందాం ఎంక్వైరీస్ కొన్ని ఉన్నాయి. కొంతమంది కాల్స్ చేసిన తర్వాత పాపం రావటానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది టైం లేక వాళ్ళు కుదిరినప్పుడు వస్తారు. వచ్చి చూసే వాళ్ళు ఏంటంటే అంత బాగుంటుంది, సైట్ బాగుంది అంత కూడా, కానీ ఎక్కడో మళ్ళీ చిన్న డౌట్, రిజిస్ట్రేషన్ నిజంగా అవుతుందా లేదని డౌట్. దీనిలో భాగంగా ఒక కస్టమర్కి ఏమైందంటే హైదరాబాద్ లో ఉంటారు కస్టమర్, ఎంప్లాయ్ తను. అలా ఫ్రెండ్కి వచ్చి 9 lakhs ఇచ్చి చాలా ఇయర్స్ అయిపోతుంది రిజిస్ట్రేషన్ కి. ఏదో కారణాల వల్ల రిజిస్ట్రేషన్ పెండింగ్ పడింది. అందరూ అలాగే ఉంటారేమో అనుకోని చెప్పి స్పాట్ రిజిస్ట్రేషన్ నాకు చేయగలుగుతారని అడిగాడు. సరే ఆదివారం వచ్చారు, సోమవారం మీరు రిజిస్ట్రేషన్ చేసి పంపిస్తామని చెప్పాం. ఇంకా ఆదివారం విజయవాడలో ఉండి సోమవారం నాడు మనకు రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళిపోయారు. అంటే 24 గంటల్లో కస్టమర్ కి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం మన ప్రత్యేకత. గజం ధర 699 రూపాయలు మాత్రమే. ఎటువంటి డౌట్స్ పడాల్సిన పని లేదు. కింద నా నెంబర్కి కాల్ చేయండి. Thank you.